నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈనాటి సామూహిక హనుమాన్ చాలీస పారాయణము, లింగాష్టక పారాయణకు సంబంధించి ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చేసినటువంటి సంస్థ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క మంగళాశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సనాతనమైనటువంటి ధర్మము ఏదో కొన్ని సంవత్సరాల క్రితం వచ్చింది కాదు. సనాతనము అంటే నిత్యము ఉండేటటువంటిది, దానికి అంతమైనటువంటి లేదు. ఆది ఎక్కడ అనేది కూడా వెలికి తీయలేదు. అంత గొప్పది మన సనాతన ధర్మం. చాలా పురాణాల్లో కూడా ఒక విషయం చెప్పబడింది, గోవుల సంతతి ఎంత పెరిగితే మన ధర్మము ముందు తరాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. గోవుల యొక్క సంతతి ఎక్కడైతే తగ్గిపోతుంటుందో మన ధర్మం కుంటుపోయేటటువంటి అవకాశం ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ కరోనా అనేటటువంటి మహమ్మారి వచ్చిపోయిన తర్వాత చాలా మంది భక్తుల్లో భక్తి పెరిగిపోయింది. అది భయంతో పెరిగిందో ఏదో తెలియదు కానీ ఆ కరోనా వచ్చిన తర్వాత మాకు కూడా చాలా సంతోషం అనిపించేది. కేవలం మన సదాశివపేట అని కాదు కానీ నాకు తెలిసి ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో సదాశివపేటలో మొదలుపెట్టినటువంటి నగర సంకీర్తన పక్క జిల్లాలో కూడా పాకింది. ప్రతి మంగళవారము, శనివారం హనుమాన్ చాలీస పారాయణాలు, దేవాలయ సత్సంగ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన చుట్టుపక్కల ఒక 2-3 గోశాలలు ఉన్నాయి. ఎందుకంటే మన ధర్మం కాపాడబడాలంటే దానికి గోసంతతే మూలం మనకు. ఇది శాస్త్రంలో చెప్పబడ్డది. వాటిని మనం కాపాడగలిగితే మన ధర్మం గురించి మనం ప్రత్యేకంగా కష్టపడిన అవసరం లేదు. మన ధర్మం ఇంకా ముందుకు విరాజిల్లేటటువంటి గొప్ప అవకాశం మనకున్నది. ఇక్కడ గోపాల గోశాల కావచ్చు, తంగడపల్లిలో ఉన్నటువంటి గోశాల కావచ్చు, ఇంకా భరతపురం కావచ్చు, ఇక్కడ చాలా రకాల గోశాలలు ఉన్నాయి. మీరు విశేషంగా జరుపుకునేటటువంటి కార్యక్రమాలు, పుట్టినరోజు కానీ వివాహ మహోత్సవాలు ఉంటాయి కదా. ఈ పాశ్చాత్య సంస్కృతి మోజులో పడిపోయి సంస్కృతిని మర్చిపోతున్నాం చాలా మటుకు. ఇది అందరికీ తెలిసిందే, మళ్ళీ మనం గుర్తు చేయని అవసరం లేదు. అయితే మీరు చేసుకునే కార్యక్రమం ఏంటంటే ఒక నెల రోజుల పాటు సరిపడేటువంటి గ్రాసానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక గోశాలకు ఇవ్వగలిగినామంటే గోసంతతిని మనం కాపాడినట్టే అవుతాం. విశేషంగా ఎక్కడైతే గోశాలలు ఉన్నాయో చేసే కార్యక్రమాలు అక్కడ చేస్తే బాగుంటుంది ఇంకొంచెం.
గతంలో కూడా మాఘమాసంలో కూడా ఒక 7 రోజుల పాటు కార్యక్రమం జరుగుతుంటే మన అక్కడ కూడా హనుమాన్ చాలీసా పాడిన కార్యక్రమం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా చేస్తున్నాము. చాలా సంతోషకరమైన విషయం అది కూడా. నిజంగా రోజు సాయంకాలం కాకుండా మంగళవారం శనివారం రోజు అయితే అన్ని దేవాలయాల్లో కూడా మారు మోగిపోతున్న మైకులన్నీ చిన్నపిల్లలు వచ్చి పారాయణం చేస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ మంగళవారం ఉదయం కూడా రావచ్చు, కానీ వాళ్ళకు స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రాలేరు. కానీ సాయంకాలం మాట మంచి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సదాశివపేటలో అన్ని దేవాలయాల లోపల ఇలా పారాయణాలు చేస్తూ సత్సంగాలు చేస్తూ ఎంతో మందిని ఇంకా భక్తి మార్గం తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మనం ఏం చేసినా కూడా మీరు చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉంటాయో, కొంతమంది గుప్తదానం చాలా చేస్తుంటారు, ఇక్కడ చాలా మంది ఉన్నారు. అదేవిధంగా గోమాతకు సంబంధించి గుప్తంగా చేయండి. లేదంటే రోజు 1 రూపాయి డబ్బలా వేస్తే సంవత్సరానికి 365 రూపాయలు ఏమైతే, సంవత్సరానికి ఒక 365 రూపాయలు తీసుకెళ్ళి ఏదైనా గోశాలకు ఇచ్చినాం అనుకోండి, ఆ గోవు గ్రాసానికి కానీ ఇంకా దేనికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క చిన్న పని మీరు అందరు చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మహారుద్ర హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి.